నమస్తే కథ వినండికి స్వాగతం మనం ఈరోజు డాక్టర్ మజ్జి గారు రాసిన రైతు అనే కథను విందాం ఏమండి బిజీగా ఉన్నారా అంటూ నా ఆఫీస్ గదిలోకి వచ్చింది సుజన సాధారణంగా నా ఆఫీస్ గదిలోకి ఎవ్వరూ రారు వచ్చిందంటే ఏదో ఇంపార్టెంట్ పని మీదే వచ్చి ఉంటుంది అందుకని చూస్తున్న ఫైల్స్ను పక్కన పెట్టి పర్వాలేదు చెప్పు ఏమిటి విషయం అడిగాను ఏమీ లేదు మా గారి విషయం మీతో మాట్లాడదామని నాన్న విషయం అనగానే మాట్లాడేదేమీ లేనట్టు మళ్ళీ నా ఫైల్స్ అందుకున్నాను ఎందుకంటే తను చెప్పబోయే విషయం నాకు తెలుసు నిన్న నాన్న ఫోటో పేపర్లో చూడగానే ఇలాంటి డిస్కషన్ ఏదో వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నాను కానీ ఆ విషయం గురించి మాట్లాడడానికి నేను సిద్ధంగా లేను నా విముఖతని కనిపెట్టిన సుజన అది కాదండి ఏమీ లేని వాళ్ళల్లా ఆయన ఎందుకు పనిచేయడం వ్యవసాయం అంటే అంత సరదాగా ఉంటే ఓ నలుగురు మనుషుల్ని పెట్టుకుని వ్యవసాయం చేయించుకోవచ్చు కదా ఈ వయసులో ఆయన ఎందుకు శ్రమపడటం వాళ్ళంతా కొడుక్కి సరిగ్గా పట్టించుకోక ఆయనకి ఇంకా కష్టపడవలసి వస్తుంది అంటున్నారు మీకైతే ఎలా ఉందో కానీ నాకైతే తలకొట్టేసినట్టు ఉంటుంది అందరూ అలా అంటుంటే ఈసారి గట్టిగానే చెప్పింది సుజన పొలంలో చెట్టు కింద ఓ నులక మంచం మీద నాన్న పడుకుని ఉన్న ఫోటో నిన్న పేపర్లో పడింది ఆ ఫోటో చూసి నాకు కూడా చాలా ఫోన్లు వచ్చాయి ఏమిటంటూ ఏమని చెప్పను నాన్న కోరికది తన సొంత పొలంలో ఉంటే ఆయనకది సింహాసనం మీద కూర్చున్నంత అనుభూతినిస్తుంది అది చెప్పినా ఎవరికీ అర్థం కాదు ఆయన కష్టపడుతున్నారని చూసేవాళ్ళు అనుకుంటారు కానీ ఆ మట్టితో కలిసి బతకటం ఆయనకు చిన్ననాటి నుండి ఒక కళ మామూలు వాళ్ళకది అర్థం కాదు మట్టితో అనుబంధం ఉండేవాళ్ళు అర్థం చేసుకోగలరు ఒకప్పుడు నేను కూడా అందరిలాగే నాన్నను అర్థం చేసుకోలేక ఇంకా ఎందుకు కష్టపడటం నాకు మంచి ఉద్యోగం వచ్చింది ఈ పల్లెటూరు వదిలి పట్నం వెళ్ళిపోదాం పదండి ఇక్కడ మనకు ఆస్తులు కూడా ఏమీ లేవు కదా ఇంకా ఎందుకు ఈ పల్లెటూరిలో అని అన్నప్పుడు నాన్న చెప్పిన సమాధానం పదిహేనేళ్ళైనా ఇంకా నిన్న చెప్పినంత బాగా గుర్తుంది నాకు ఏమిటండి ఏమీ మాట్లాడరు సుజన మాటలకు నా ఆలోచనల నుండి బయటపడ్డాను చూద్దాంలే అంటూ మాట దాటవేశాను మీరెప్పుడు ఇంతే ఏది సరిగ్గా పట్టించుకోరు అంటూ సుజన గది నుండి బయటికి వెళ్ళింది సుజన బయటకు వెళ్ళగానే ఫైల్స్ వైపు దృష్టి సారించాను కానీ మనసు వాటి మీద నిలబడటం లేదు జ్ఞాపకాల దొంతర్లో నా చిన్నతనాన్ని వెతుక్కుంటోంది ఏమీ లేకపోయినా ఎంత బాగా ఉండేవా రోజులు తాతల నాటి చిన్న పెంకుటిల్లు అవసరాలకు ఉన్న ఐదెకరాల భూమిని అమ్ముకుని జీవనం కోసం మళ్ళీ అదే భూమిలో కౌలు రైతుగా పనిచేస్తున్న నాన్న నాన్నకు సాయంగా ఎప్పుడు కష్టపడే అమ్మ ఒక తమ్ముడు ఇద్దరి చెల్లెళ్ళు ఇదే చిన్నప్పుడు తనకున్న సంపద సాధారణంగా కౌలు రైతులు కూలీడబ్బులు కలిసొస్తాయని ఇంట్లో అందరూ కలిసి కష్టపడి పనిచేస్తారు అమ్మ తమ్ముడు చెల్లెళ్ళు పొలంలో పనిచేసేవారు కానీ నాన్న ఎప్పుడు పొలం పనులకు రానివ్వలేదు నేను పొలం మీద వ్యవసాయం చేస్తాను నువ్వు పుస్తకం మీద చదువు వ్యవసాయం చెయ్యి జ్ఞానం అనే పంటను పండించు ఉద్యోగం అనే ఫలసాయం పొందు అప్పుడు నీ చెల్లెళ్లను తమ్ముణ్ణి పైకి తీసుకురా నువ్వు వ్యవసాయంలోకి వచ్చావంటే నాలాగే రేపటి కోసం వెతుక్కుంటూ జీవితం గడపాల్సి వస్తుంది వ్యవసాయానికి చీడపీడలు పట్టినట్టే చదువుకి కూడా చెడు అలవాట్లు చెడు స్నేహాలు రూపంలో ఆటంకం ఏర్పడవచ్చు కానీ వాటినన్నిటిని అధిగమించి ఆరు నూరైనా నీ లక్ష్యాన్ని చేరుకోవాలి అంతవరకు మేమంతా కష్టపడతాం నువ్వు ఒక చదువు మీద ధ్యాస పెట్టు అదే నువ్వు నాకు చేసే సాయం అని నాన్న చిన్నప్పటి నుండి నాకు నూరిపోసేవాడు అమ్మా నాన్నల కష్టాన్ని చిన్నప్పటి నుండి దగ్గరుండి చూసిన వాణ్ణి నాన్న మాటల విలువేమిటో నాకు బాగా తెలుసు అందుకని కష్టపడి బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించుకున్నాను మొదటి నెల జీతం తెచ్చి నాన్న చేతిలో పెట్టాను పాది సంవత్సరమంతా కష్టపడినా అంత డబ్బు ఏ రోజు కళ్ళ చూడలేదు ఆ రోజు ఇప్పటికీ నాకు బాగా గుర్తే నాన్న నాకు మంచి ఉద్యోగం వచ్చింది ఇక మీరు కష్టపడడానికి నేను ఒప్పుకోను ఇంకా కౌలుకు పొలం తీసుకోవద్దు పట్టణం వెళ్ళి పోయి అక్కడ హాయిగా అందరం ఉందాం తమ్ముడు చెల్లెళ్ళు అక్కడే చదువుకుంటారు అన్న నా మాటలకు నాన్న చెప్పిన సమాధానం నా చివరి క్షణం వరకు గుర్తుంటుంది నేను వ్యవసాయం చేసి కష్టపడలేదు వ్యవసాయం చేయడానికి భూమి లేక కష్టపడ్డాను నాదంటూ చిన్న మడి చెక్క ఉంటే చాలు నాకదే పెద్ద కొండ ఆ మాటను అర్థం చేసుకున్న నేను ఉద్యోగం వచ్చిన కొన్నాళ్లకు ఏ భూమైతే మా తాత ముత్తాతలదో అమ్ముకున్నాక ఏ భూమినైతో నాన్న కౌలుకు తీసుకున్నాడో అదే భూమిని కొని నాన్న చేతుల్లో పెట్టాను దస్తావేజులు అప్పుడు నాన్న అన్న మాటలు గుర్తుకు వస్తే ఇప్పటికీ నా మనసు చెలించిపోతుంది నా జీవితంలో ఇటువంటి రోజు చూస్తాను అనుకోలేదురా పెద్దోడా నేను చనిపోయేలావుగా రోజు వస్తుందనుకోలేదురా తాత ముత్తాతల నుండి వచ్చిన భూమి అమ్ముకున్న రోజు ఆ రోజే వాళ్ళందరి పాడి కట్టానన్న భావం ముద్దని నా గొంతు దిగనిచ్చేదే కాదు దిండు తడిచిపోయేలాగా ఎన్ని రాత్రులు ఏడ్చానో ఆ భగవంతుడికే తెలుసు నీకు నేనున్నాను నాన్న అని మళ్ళీ ఆ దస్తావేజులు నా చేతిలో పెట్టావు చచ్చి నీ కడుపున పుట్టాలనుందిరా పెద్దోడా అని నాన్న ఆ దస్తావేజులు మార్చి మార్చి చూసుకున్నాడు వేల డబ్బు చేతిలో పెట్టినప్పుడు కూడా నాన్న ఇంత సంతోషాన్ని పొందలేదు రైతుకు అత్యంత ప్రీతిపాత్రమైనది ఏమిటో మొదటిసారిగా తెలుసుకున్నాను నాన్న కష్టపడడం చూడలేక ఓసారి నాన్న నీకెందుకంత కష్టం ఎవరైనా మనిషిని పెట్టి వ్యవసాయం చేయించుకో అంటే ఒరే పెద్దోడా ఈ భూమి నా బిడ్డరా నా బిడ్డను ఇంకొకరికి అప్పగించి నేనెలా ఉండగలను అని నాన్న చెప్పిన సమాధానం రైతుకి భూమికి మధ్య ఉన్న సంబంధం ఏమిటో నాకు పూర్తిగా అర్థమయ్యేలా చేసింది ఆ తర్వాత ఎప్పుడు నాన్నను వ్యవసాయం చేయొద్దని నేను చెప్పలేదు రైతులు ఎక్కువ కష్టపడకుండా వ్యవసాయం ఎలా చేయొచ్చో కనుక్కొని ఆ పనిముట్లన్నీ నాన్నకు పంపించేవాణ్ణి ప్రగతి రైతు సంఘం అని ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ స్థాపించి రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయిస్తున్నాను మా ఐదెకరాల పొలంలో చిన్న ఫామ్ హౌస్ కట్టించాను కానీ నాన్న ఫామ్ హౌస్ కన్నా చిన్నప్పటి నుండి అలవాటైన ఆ చెట్టు కిందే నులక మంచం వేసుకుని విశ్రాంతి తీసుకుంటాడు ఎందుకంటే ఆ నులకమంచం మీదే ఆయన తాత తండ్రులు పడుకునేవారు అలాంటి సమయంలో ఎవరో ఆ ఫోటో తీసి కలెక్టర్ గారి తండ్రి అని క్యాప్షన్ పెట్టి పేపర్లో వేశారు అది చూసినప్పటి నుండి మా మామగారు సుజనతో మాట్లాడడం గమనిస్తూనే ఉన్నా ఇలాంటి విషయాలు ఆయన నేరుగా నాతో చెప్పడు చెబితే నేనేమంటానో ఆయనకు బాగా తెలుసు అందుకని సుజనతో చెప్పించడానికి ప్రయత్నిస్తాడు ఆయన బాధ ఆయనది చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయిన ఆయనకు వియ్యంకుడు నులకమ్మించం మీద పడుకున్నాడంటే అవమానమే మరి అసలు ఆ సంబంధం రావడం చాలా తమాషాగా జరిగింది జనార్దన్ రావని నా పేరుతోనే ఉన్న ఇంకొక ఆఫీసర్ని కలవబోయి మధ్యవర్తి చేసిన చిన్న తప్పిదం వల్ల నా చిరునామాకి వచ్చారు తర్వాత విషయం తెలిసిన ఎందుకనో మళ్ళీ వెనక్కి వెళ్ళలేదు చూపులకు మా ఇంటికి వచ్చినప్పుడు మా మామగారు అప్పటికింకా అవలేదనుకోండి చాలా అతిశయంగా కట్నం ఎంత కావాలో అడగండి ఎంతైనా ఇస్తాను అన్నప్పుడు నాన్న మా అబ్బాయిని నేను అమ్ముకోనండి అనేసాడు మా మామగారికి ఆ మాట ఎక్కడో గుచ్చుకుంది నాన్న అలా అంటాడని ఆయన ఊహించని కూడా ఊహించలేదు ఆస్తులేమీ లేని వాళ్ళు కట్నం ఇస్తామనగానే అరులు చేస్తారనుకున్నారు ఆయన నిజానికి నేను కూడా నాన్న కట్నం కావాలని అడిగాయడేమో కానీ ఇస్తే వద్దంటాడనుకోలేదు నాన్న మాటతో నా మనసులో ఆయన స్థానం ఇంకా పెరిగి ఎదిగిపోయింది నాకు ఉద్యోగం వచ్చిందన్న ఆర్డర్ కాగితం తెచ్చి నాన్న చేతిలో పెట్టాను అప్పుడు ఆయన చెప్పిన మాటలు నేను రిటైర్ అయ్యే వరకు మర్చిపోను ఎవ్వరి ముందు తలదించకు నీ మనస్సాక్షిని చంపుకుని ఏ పని చెయ్యకు జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే బాధపడే పని ఏది చెయ్యకు నాన్న ఏమీ చదువుకోకపోయినా జీవితాన్ని కాచి వడ వడబోసాడనిపించింది ఆ మాటలు గుర్తుకొచ్చినప్పుడల్లా ఏమీ లేనప్పుడు ఎలా ఉండేవాడో అన్నీ ఉన్నప్పుడు కూడా నాన్న అలాగే ఉంటున్నాడు అది మా మామగారికి సుజనకి నచ్చడం లేదు చిన్నప్పటి నుండి ఆయనను అలా చూడటం అలవాటు కాబట్టి నాకేమీ అనిపించదు కానీ ఇలా ఫోటోలలో చూస్తుంటే నాన్న గురించి ఎంత తెలుసున్నా నాకు ఏదోగా అనిపిస్తుంది అలాంటిది బయట వాళ్ళకి అయ్యో పాపం పిల్లలు పట్టించుకోరేమో ఆయన ఇంకా అలాగే ఉన్నాడు అని నిజంగా అనిపిస్తుందేమో వాళ్ళెవరో అంటారని కాదు నాకు కూడా నాన్న దర్జాగా ఉంటే చూడాలని ఉంటుంది కానీ నాన్న ఆడంబరాలకు చాలా దూరం మన దుస్తులను బట్టి మనకు విలువ కట్టే వాళ్ళతో మనకేమి పనిరా అంటాడు ఆయన మాటల్లో నిజముంది అందుకే నాన్న ఇలాగే నువ్వుండు అని నాన్నకు నేనే చెప్పలేను కొడుకు కలెక్టర్ అయితే మాత్రం కలెక్టర్ తండ్రి ఈ రకంగానే ఇలాగే ఉండాలన్న రూల్ ఏమన్నా ఉందా ఆయనకి నచ్చినట్లు ఆయన ఉండడంలో తప్పేమిటి నాకు అర్థం కాదు ఈ దేశంలో రైతుకు ఏమీ అక్కర్లేదు పండించడానికి కొద్ది పొలం పొలాన్ని నమ్ముకునే బిడ్డలు ఉంటే చాలు తానే రాజనుకుంటాడు అందరినీ నేను మార్చలేనేమో కాని నా బిడ్డలకు మట్టి విలువ నేర్పించి మనం బతకడానికి ఆహారాన్ని పండిస్తున్న రైతు రుణం కొద్దిగానైనా తీర్చుకుంటాను అనుకున్నాను మనసులో నాన్న మా ఊరి వదిలి రాడు అమ్మకు రావాలని ఉన్న నాన్నను వదిలి రాదు మరెలా ఆలోచించగా ఆలోచించగా నాకు వి ఒక విషయం తట్టింది కొండ రాజు దగ్గరికి రాకపోతే రాజే కొండ దగ్గరికి వెళ్ళాలి నాలుగు రోజుల తర్వాత పేపర్లో తండ్రికి పొలం పనుల్లో సాయం చేస్తున్న కలెక్టర్ గారు అన్న క్యాప్షన్తో ఫోటో వచ్చింది ఈసారి నులక మంచం మీద నాన్న ఒక్కడే లేడు మనవడు మనవరాలితో ముచ్చట్లాడుకుంటూ ఉన్నాడు అప్పుడు ఆ ఫోటో చూసిన ఎవ్వరికీ అయ్యో పాపం అనిపించలేదు అబ్బా ఎంత అదృష్టవంతుడో అనిపించింది నాన్న కోరుకున్నదే అదే ఆస్తి సంపద కాదురా ఆత్మీయ సంపద సంపాదించుకోవాలి అంటాడు నేనున్నంత వరకు కా సంపదను దూరం కానివ్వను ఒరే పెద్దోడా చదువు చదువు అని నిన్నెప్పుడూ పొలం పనిలోకి రానివ్వలేదు కానీ నువ్వు మట్టి తల్లిని ముద్దాడుతుంటే చూడాలని నాకెంతగానో ఉండేది ఇంకా ఆ కళ నెరవేరదేమో అనుకున్నాను నువ్వు ఇలా వచ్చి పొలం పనిలో నా పక్కన కలలో కూడా ఊహించలేదు గొంతు బొంగురిపోతుంటే అన్నాడు నాన్న తాత నాన్నే కాదు మేం కూడా పొలంపల్లలో నీ పక్కనే ఉంటామన్నారు పదేళ్ల నా కొడుకు వంశీ ఎనిమిదేళ్ల నా కూతురు శ్వేత వాళ్ళ తాతగారితో అది విన్న నాన్న కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి దుఃఖంతో కాదు ఆనందంతో కథ సమాప్తం